మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. యెషయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు మన ముఖము మీద అనగా బాష్ప బిందువులను తుడిచివేసే దేవుడు. మన కన్నీటిని, మన వేదనను, మన బాధలను ఆయన తొలగించే దేవుడు. నిజమే, ఈరోజు ఈ భూలోకంలో కుటుంబం మీదకు వస్తున్న సమస్యలను బట్టి, బాధలను బట్టి, బలహీనతలను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, బిడ్డల జీవితాలను బట్టి చాలామంది ఏడుస్తూ ఉన్నారు, కన్నీరు గారుస్తూ ఉన్నారు, రోదన చేస్తూ ఉన్నారు, మా బ్రతుకు ఇంతేనా అని కలవరపడుతూ ఉన్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వేదన చెందొద్దు. దేవుడు మీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. ఒకానొక సమయంలో భక్తుడైన దావీదు గారు కూడా ఇలాగే ఏడ్చారు, కన్నీరు గార్చారు. కీర్తనల గ్రంథం ఆరవ కీర్తన ఆరవ వచనములో దావీదు గారు సెలవిచ్చారు, నేను మూలుగుచూ అలసియున్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది అని సెలవిచ్చారు. నిజమే, మనకున్న సమస్యలను బట్టి వేదన చెందుతూ ఉన్నాం, దిగులు పడుతూ ఉన్నాం, కన్నీరు కారుస్తూ ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. మీ ప్రతి బాష్ప బిందువులను, మీ కన్నీటిని నేను తుడిచివేయబోతున్నాను. ఆ కన్నీటిని ప్రతి బాష్ప బిందువులను దేవుడు తుడవాలి అని అంటే మనం చేయవలసిన పనేమిటో వాక్య భాగంలో నుండి జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో రాయబడి ఉంది, సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును, జనమా నీవిక ఏ మాత్రమునో కన్నీళ్లు విడువవు. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, ఇప్పుడు మనం చదివిన ఈ వాక్య భాగంలో రాయబడి ఉంది, సియోనులో యెరూషలేములో ఒక జనము కాపురముండును. యెరూషలేమనగా దేవుని సన్నిధి. ఒక వ్యక్తి దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, ఆయన్ని ఆరాధించినప్పుడు, ప్రార్థించినప్పుడు, ఎవరైతే దేవుని సన్నిధిలోనికి వస్తారో వారి యొక్క కన్నీరు తుడవబడిద్ది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో హన్నా అనబడిన స్త్రీ కూడా దేవుని పాదాల దగ్గరకు వచ్చింది, కన్నీరు కార్చింది, దుఃఖాక్రాంతురాలై వచ్చి తన బాధను దేవునితో చెప్పింది. దేవుడు తన కన్నీటిని తుడిచివేశాడు. యబ్బేజు అనబడినటువంటి ఆయన కూడా వేదన పరుడు, దుఃఖములో ఉన్నాడు, బాధపడుతూ దేవుడి దగ్గరకు వచ్చాడు. అయితే దేవుడు ఆయన కన్నీటిని తుడిచివేశాడు, ఆశీర్వదించాడు, ఆయన తోడుగా ఉన్నాడు, కీడులో నుండి తప్పించాడు, గొప్ప కార్యాలు చేసి ఘనము పొందిన వాడిగా దేవుడు చేశాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఏ సమస్యను బట్టి అయితే వేదన చెందుతున్నావో, బాధపడుతున్నావో, దేవుడు నీ కుటుంబ పక్షముగా ఘనమైన కార్యాలు చేయబోతున్నాడు. నీ ప్రతి కన్నీటి బిందువును ప్రభు తుడవబోతున్నారు. మీ కొరకు ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును అత్యంత కృప కనికరాలు కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. కన్నీటిని తుడిచే దేవుడవయ్యా, వేదన తొలగించే దేవుడవయ్యా, దుఃఖము తొలగించే దేవుడవయ్యా, బాధలు తొలగించే దేవుడవయ్యా. అయ్యా, నీ బిడ్డల జీవితాలలో నీ కార్యములను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. నాజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో కన్నీరు తుడవబడునుగాక, దుఃఖము తొలగిపోవునుగాక, సమస్యలు తొలగిపోవునుగాక. అయ్యా, నీ బిడ్డల యొక్క ప్రతి కన్నీటిని మీరు తుడిచి నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి, ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి.
మనశ్శాంతిని మీరు దయచేయండి, నెమ్మదిని కలుగు చేయండి. నీ బిడ్డలు చేస్తున్న ప్రతి పనిలో నీ సహాయమును దయచేయమని యేసునామమును బట్టి ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
అత్యధిక ప్రేమ స్వరూపి అయిన దీర్ఘ శాంత పరుడు, నిత్యము వ్యాజ్యంబు చేయడు. ఆ కృపోన్నతుడు నీపైనెప్పుడు కోపముంచడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. అత్యధిక ప్రేమ స్వరూపి అయిన దీర్ఘ శాంత పరుడు, నిత్యము వ్యాజ్యంబు చేయడు.